Ram Talkకి తిరిగి స్వాగతం. ఆశా వర్కర్లు వీళ్ళని గురించి అప్పుడప్పుడు వార్తలు వింటుంటాం పేపర్లలో. అంటే వీళ్ళు హెల్త్ కేర్ వర్కర్స్లో భాగం. గ్రామాల్లో వీళ్ళ పాత్ర చాలా కీలకం. హెల్త్ కేర్ వర్కర్స్ మూడు రకాలు. ANWWs అంటారు, ఆక్సిలరీ నర్సరీ మిడ్వైఫ్స్. వీళ్ళు ప్రధానంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సబ్ సెంటర్స్లో ఉంటారు. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. రెండో వాళ్ళు అంగన్వాడీ వర్కర్స్. వీళ్ళు అంగన్వాడీ కేంద్రాల్లో ఉంటారు. అంగన్వాడీ కేంద్రాలు ప్రధానంగా ఇవాళ 6 ఏళ్ల వరకు పిల్లలకి చదువులు కూడా చెప్తుంది, ప్రీ స్కూల్ ఎడ్యుకేషను, ముఖ్యంగా న్యూట్రిషన్ సప్లిమెంట్ మీద వర్క్ చేస్తారు వీళ్ళు. వాళ్ళకి హెల్పర్స్ కూడా ఉంటారు ఒకరు. మూడో కేటగిరీయే ఆశా వర్కర్లు. ఈ ఆశా వర్కర్లు వీళ్ళు ఎక్కడా ఉండరండి, గ్రామాల్లోనే జనం మధ్య ఉంటారు. చాలా వినూత్నమైనటువంటి జాబ్ వీళ్ళది. ఈ ఆశా వర్కర్లు అసలు ఆ పని ఈ పని కాదండి. మీరు మొదలుపెట్టుకొని చూసేటట్టయితే వీళ్ళది టీకాల దగ్గర నుంచి టీబీ, క్యాన్సర్ వరకు ఒకటి కాదు, మీరు ఇదని చెప్పండి ఆరోగ్యానికి సంబంధించిన రక్త పరీక్షల నమూనాల నుంచి వృద్ధుల సంరక్షణ వరకు, తల్లుల కాన్పుల నుంచి చిన్నపిల్లల సంరక్షణ వరకు, యోగా తరగతుల వరకు, ఒకటి కాదు వీళ్ళు చేయని పని అంటూ ఒకటంటూ లేదండి. ఎందుకనంటే వీళ్ళ దీంతో కరోనా సమయంలో వీళ్ళు చేసినటువంటి సేవలు ఎవరు మరువలేని సేవలు చేశారు. కరోనా వారియర్స్గా పిలిచారు వీళ్ళని. వీళ్ళ వర్క్ అండి, ఉదయం బయలుదేరితే రాత్రి దాకా జనం మధ్య తిరుగుతూనే ఉంటారు. ఏదో పని, ఆ పని ఈ పని. ఇప్పుడు నేను చెప్పిన అన్ని జరగాలి అంటే ఎంత టైం కావాలి? 1000 మందికి ఒకరు ఉంటారు వీళ్ళు, 1000 జనాభాకి. తర్వాత మళ్ళీ దీంతో పాటు వీళ్ళు రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. చూడండి ఎన్ని ఎన్ని పనులు ఉంటాయి, ఆఫీస్ పనులు ఉంటాయి వీళ్ళకి మళ్ళీ. సో ఇవన్నీ కూడా చేయటంతో పాటు మరి వీళ్ళేమన్నా ప్రభుత్వ ఉద్యోగులా అంటే కాదు.
వర్కర్లు, ఆశా వర్కర్లు వీళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగులు కాదు. మరి వీళ్ళకి జీతాలు ఎలా ఉంటాయా అని చూసేటట్టయితే జీతాలు అంటారు దీన్ని, హానరోరియం అంటారు, గౌరవ వేతనం. మరి ఈ గౌరవ వేతనం ఏంటో తెలియదు. కేంద్రం దీని కింద 2,000 రూపాయలు ఇస్తుంది. రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో పద్ధతుల్లో ఉంటుంది. ఒక్క చోట అన్ని చోట్ల ఒకలాగా యూనిఫామ్గా లేదు. నాకు తెలిసి అన్ని చోట్ల కన్నా ఎక్కువ పే చేస్తుంది ఇవాళ ఆంధ్రప్రదేశ్. రెండోసారి ఇప్పుడు అధికారంలో కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు 10,000 రూపాయలు పే చేస్తున్నారు. దాంతోపాటు 1.5 లక్షల గ్రాట్యుటీ బెనిఫిట్ కూడా ఒప్పుకున్నారు. I think ఇదే ఫస్ట్ టైం దేశంలో, ఈ రాష్ట్రంలో. మూడోది 6 నెలల ప్రసూతి సెలవు ఇవ్వటానికి కూడా ఒప్పుకున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ఒక విధంగా రోల్ మోడల్ అయింది మొత్తం దేశానికి వీళ్ళకి సంబంధించి. ఎందుకు వీళ్ళని గురించి చెప్పాల్సి వస్తూ ఉందంటే, జనం ఆరోగ్యం దగ్గర నుంచి సంక్షేమం వరకు అన్నిటికీ వీళ్ళే మూలమండి. నీకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అయినా ఇంకొక టెరిటరీ హాస్పిటల్ అయినా అనుసంధానం ప్రజలకు ఎవరయ్యా అంటే ఆశా వర్కర్లు. కానీ జీతాలు దారుణ దారుణంగా ఉండటమే కాకుండా వర్కింగ్ కండిషన్స్ ఇంతకన్నా దారుణంగా ఉన్నాయి, ఇంతకన్నా దారుణంగా. మరి ఇప్పుడు సమస్య ఏంటి? నేను ఇప్పుడు మీకు చెప్పే టాపిక్ ఆశ్చర్యకరంగా ఉంటుంది. కేరళలో ఈ ఆశా వర్కర్లు దాదాపుగా 50 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నారు. ఎక్కడండి? కేరళ సెక్రటేరియట్ ఎదురుగా ఉండే పేవ్మెంట్ మీద కూర్చొని ఆందోళన చేస్తున్నారు. వాళ్ళకేమి టెంట్లు వేసుకునే అంత కెపాసిటీ కూడా ఉండదు ఆశా వర్కర్లకి. మరి ఉదయం బయలుదేరిన వాళ్ళు రాత్రికి వస్తూ ఉంటారు వీళ్ళు. మరి వీళ్ళు ఎందుకు ఆందోళన చేస్తున్నారు? కేరళలో వీళ్ళకి ఇచ్చేదట 7,000. మరి వర్కర్ల ప్రభుత్వం కదా అక్కడ ఉంది, మిగతా అన్ని బూర్జువా ప్రభుత్వాలు కదా వాళ్ళ దృష్టిలో, వాళ్ళు ఒక్కరే వర్కర్లు ప్రభుత్వం కదా. మరి ఆంధ్రప్రదేశ్ 10,000 ఇస్తే వాళ్ళు 7,000 ఎందుకు ఇస్తున్నారో నాకు తెలియదు. సమస్య ఏంటంటే ఇప్పుడు వాళ్ళ డిమాండ్ వింటే మీరు ఆశ్చర్యపోతారు. 7,000 మొత్తం కూడా రావట్లేదు వాళ్ళకి. వాళ్ళు ఒకటి ఇప్పుడు వాళ్ళు 3 డిమాండ్స్ పెట్టారు. ఒకటి, మాకు 7,000 నుంచి ఎక్కువ చేయాలి అంటే 10,000 దాకా చేయాలి, ఆంధ్ర చేసినట్టుగానే 10,000 మాకు ఇవ్వాలి, ఆనరోరియం పెంచాలి, ఇది ఒక డిమాండ్ అండి. రెండో డిమాండ్ ఏంటంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. మరి ఆంధ్ర ఇచ్చినప్పుడు మరి వర్కర్ల ప్రభుత్వం కేరళ ఎందుకు ఇవ్వలేదు? కమ్యూనిస్టు ప్రభుత్వం కదా.
ఇది రెండో డిమాండ్. మూడో డిమాండ్ కండిషన్స్ని తీసేయాలి. కండిషన్స్ని ఫుల్ఫిల్ చేయటం ఆశా వర్కర్లకు కష్టమైపోతుంది. వాళ్ళు చాలా రకరకాల కండిషన్స్ పెట్టారు దాంట్లో. ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ అయితేనే హానరోరియం వస్తుంది. దాని మీద వాళ్ళ ఆందోళన. సో ప్రభుత్వం మరి ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తుంటే, వర్కర్లు సమ్మె చేస్తుంటే, వర్కర్ల ప్రభుత్వం అని చెప్పుకునే సిపిఎం మరి ఎందుకు ఆందోళన పట్టించుకోలేదు? పట్టించుకుంటున్నట్టు నటిస్తుందా? ఈ నెల 12వ తేదీ ఒక ఆర్డర్ ఇచ్చింది. మేము వర్కర్ల తరఫున పనిచేస్తాం కాబట్టి కండిషన్స్ని విత్డ్రా చేసుకుంటున్నామని ఒక ఆర్డర్ ఇచ్చింది. నిన్ననే మలయాళ మనోరమలో వచ్చింది. అసలు ఆ ఆర్డర్ బూటకం. ఇప్పటికీ ఆ కండిషన్స్ పరోక్షంగా వర్తిస్తాయి. మొత్తం ఆర్టికల్ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు మలయాళ మనోరమలో. సో ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే, ఇది పేవ్మెంట్ మీద కూర్చొని ఒక ఆరోగ్య శాఖ మంత్రి, కేరళ ఆరోగ్య శాఖ మంత్రి కూడా మహిళనే, Veena George. మరి వాళ్ళ సమస్యల్ని అత్యంత దయనీయమైన పరిస్థితి అండి. వాళ్ళకు వచ్చే 7,000 కూడా ప్రతి నెల ఇవ్వకపోవటం, ఉదయం బయలుదేరితే 7 గంటలకు బయలుదేరితే రాత్రి 10 గంటలకు కానీ ఇంటికి రాలేరు వాళ్ళు. చాలా దారుణంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. మరి వాళ్ళకి ఇవాళ ఈ యాజిటేషన్ మరి ఎందుకు సిపిఎం పట్టించుకోవట్లేదంటే, సిపిఎం చెప్పేది ఏంటంటే, నో, మేము హానరోరియం మా దగ్గర డబ్బులు లేవు, కేంద్రం పెంచాలి. కేంద్రం మీద నెపం వేస్తున్నారు. కేంద్రం పెంచాలి, కేంద్రం దగ్గర మా Veena George అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు అంటే వీళ్ళు ఎలంగానే ఇవ్వరు కదా, ముందు అప్లై చేసుకోవాలి కదా. 35 రాష్ట్రాలు, మరి ఆయన ఎక్కడుంటాడో తెలియదు కదా. మరి మీరు ముందు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాలి అక్కడికి, అంతేగాని స్ట్రైట్గా వెళ్తే ఎవరిస్తాడు అపాయింట్మెంట్? ఇవన్నీ నాటకాలు. నువ్వు మరి ఆంధ్రా పెంచినప్పుడు నువ్వెందుకు పెంచలేవు? ఆంధ్ర గ్రాట్యుటీ ఇచ్చినప్పుడు నువ్వెందుకు ఇవ్వలేవు? ఆంధ్ర 6 నెలల ప్రసూతి సెలవు ఇచ్చినప్పుడు నువ్వెందుకు ఇవ్వలేవు? మరి ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఇక్కడ వచ్చేటప్పటికేమో అసలు ఆశా వర్కర్లకి చాలా అన్యాయం జరిగిపోతుందని రోడ్ల మీదకి వాళ్ళని తీసుకొచ్చి ఆందోళన చేసేది సిపిఎం తెలుగు రాష్ట్రాల్లో. ఒకసారి చూసుకోండి కావాలంటే, ఆశా వర్కర్ నడిపేది వాళ్ళు ఇక్కడ. అదే వాళ్ళ అధికారంలో ఉన్న కేరళ ప్రభుత్వం, వాళ్ళ చేతుల్లో ఉన్న ప్రభుత్వంలో మాకు ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వండి, మా కండిషన్స్ని విత్డ్రా చేసుకోండి, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వమంటే కుదరదు, కుదరదు గాక కుదరదు, కేంద్రం ఇవ్వాల్సిందే, మేము ఇవ్వలేమని చేతులు ఎత్తేస్తున్నారు. ఏమనుకోవాలా దీన్ని? ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. అదేమంటే వాళ్ళు ఎంతసేపటికి ఏం చెప్తున్నారు, ఈ ఆందోళన వెనక రాజకీయ కారణాలు ఉన్నాయి, రాజకీయ కారణాలు ఉన్నాయి ప్రతి వాళ్ళు చెప్తారు. మీరు ఆందోళన చేసినప్పుడు ఇక్కడ కూడా రాజకీయ కారణాలు చెప్తారు. కనీసం ఇక్కడ మీరు ఆందోళన చేస్తే ఇక్కడున్న ప్రభుత్వాలు సానుభూతితో చూసినాయండి మీ కేసుని.
మీరు మీ అంతటి మీరు అధికారంలో ఉండి ఇవాళ మీరు వాళ్ళని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎస్యుసిఐ నడుపుతుంది. ఎవరి ఎస్యుసిఐ? ఇది కూడా ఇంకో communist party, Socialist Unity Centre of India అని పశ్చిమ బెంగాల్ నుంచి ఆరిజిన్ ఇది. ఇది కూడా ఒక కమ్యూనిస్ట్ పార్టీయే. అంటే ఇంకొకరు నడిపితే మీరు వాళ్ళకి సహాయం చేయరా? ఆలోచించండి. అదేమంటే ఇది రెయిన్బో కొయిలేషన్, ఎంవి గోవింద్ అని చెప్తాడు. Rainbow coalition, Congress, BJP, SUI, Jamaat Islami, SDPI అందరూ దీని మద్దతు ఇస్తున్నారు. తప్పేంటండి మద్దతు ఇవ్వటం? వాళ్ళ ఆందోళన న్యాయమైందని ప్రతి పార్టీ మద్దతు ఇస్తుంది. దానికి మీరు పరిష్కారం చేయడానికి సంబంధం ఏంటి? అసలు నాకు అర్థం కావట్లేదు అనమాట. రాజకీయాలు ఉన్నాయని చెప్తారు. మరి మీరు అదే ఆశా వర్కర్లు తెలుగు రాష్ట్రాల్లో ముద్దు, కేరళలో మాత్రం వద్దు అంటే ఎట్లా కుదురుతుంది చెప్పండి సిపిఎం? మీరు ముఖ్యంగా శ్రామిక పక్షపాతులు కదా, శ్రామిక నియంతృత్వాన్ని నమ్మిన వాళ్ళు కదా. మరి అటువంటప్పుడు సమాజంలో అట్టడుగున ఉన్న వర్కర్, ఎవరో బాగా ఆర్గనైజ్డ్ ఇండస్ట్రీస్లో ఉండే వర్కర్స్ కాదు వీళ్ళు, అతి 7,000 రూపాయల జీతం కోసం ఆందోళన చేస్తున్నటువంటి వర్కర్లు అండి వాళ్ళు. వాళ్ళ విషయంలో మీకు సానుభూతి అవసరం లేదా? ఏమనాలండి దీన్ని? అసలు వర్కర్ల ప్రభుత్వం చెప్పుకుంటున్న వాళ్ళు వర్కర్ల సమ్మె విషయంలో ఇంత దారుణాతి దారుణంగా ప్రవర్తించటాన్ని అసలు వీళ్ళకి సిద్ధాంత నిబద్ధత ఎక్కడ ఉందనేదే ప్రతి ఒక్కరికి డౌట్ వస్తూ ఉంది. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.